శాకాంబరీ మాతగా దుబ్బాక వాసవి మాత దుబ్బాక వాసవి కన్యకా పరమేశ్వరి మాత శాకాంబరీ మాతగా దర్శనమిచ్చింది. ఆషాఢమాసంలో లోకాలు ఏలే జగన్మాతను శాకాంబరీ మాతగా అలంకరించడం వల్ల భవిష్యత్తులో జీవకోటికి తిండి గింజలు, కూరగాయలకు లోటు ఉండదు. ప్రతి అమ్మవారి ఆలయంలో ఆషాఢమాసంలో శాకాంబరీ ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీ. అందులో భాగంగానే ఆదివారం నాడు దుబ్బాక పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శాకాంబరీ ఉత్సవాలు నిర్వహించారు.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి దుర్గామాత అయినటువంటి పార్వతీదేవి, ఆమెనే వాసవి కన్యకా పరమేశ్వరి. ఆ తల్లి దగ్గరికి పోయింది. అందరూ రాక్షసులు ఇట్లా బాధ పెడుతుండ్రు, మా యజ్ఞాలు భిన్నమవుతున్నాయి, మా క్రతువు భిన్నమవుతుంది, కాబట్టి అమ్మ నీవే రక్షించాలి. మనకంటే ఎక్కువ ఆపద వస్తే ఎక్కడికి పోతాం, అందరు యాద చేసుకోండి. మనకు వచ్చిన ఆపద ఎవరితో తీరుతుందో మనకు నమ్మకం ఉంటుందో వారిని దగ్గరని ఆశ్రయిస్తాము. ఆయన ఏ స్థితిలో ఉన్నా సరే పోయి అయ్యో నువ్వు నిలబడాలి, రావాలి, పోవాలి, ఇంట్లో బాధపడుతుంది. అటువంటి బాధను ఆ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపమైన దుర్గామాతకు చెప్పింది. ఎవరయ్యా ఈ రాక్షసుల్లో ప్రధానులు? దుర్గముడు అనే రాక్షసుడు. ఆ రాక్షసుల్ని సంహరించాలే తప్ప మేము బతకలేము అని శరణు వేడింది. బాగా ఆలోచించింది. వీళ్ళ కార్యక్రమాల ద్వారా యజ్ఞాలు, బ్రాహ్మణుడు సంధ్యావందనం చేయకపోతే ఊరికి అరిష్టము, ఊరికి అందరికీ అరిష్టమే. కనుక బ్రాహ్మణుడు తప్పకుండా త్రికాల సంధ్యావందనం చేస్తేనే వాడు బ్రాహ్మణుడు, లేకుంటే బ్రాహ్మణుడు కాదు. వీడు పురోహితుడు కాదు. పురోహితుడు అంటే పురంలో హితం చేసేటోడు, మేలు చేసేటోడే బ్రాహ్మణుడు. ఎట్లా మేలు చేస్తాడు? అందరికి కూరగాయలు తెచ్చిస్తాడు, కష్టం అంటే తాగు, అటువంటి హితం కాదు. సంధ్యావందనాది నిత్య కర్మల చేత భగవంతుని మెప్పించి భగవంతుని ద్వారా ప్రజలందరికీ సుభిక్షతను కలిగించేవాడు బ్రాహ్మణుడు. అందుకే నిత్యం సంధ్యావందనం, ఇంట్లో అర్చన, దేవాలయ అర్చన సర్వం చేస్తూ ఉండాలి. కానీ సంధ్యావందనాన్ని బంద్ చేసి ఏ పూజలు చేసినా వాడు కూడా పనికిరాని వాడైపోతాడు. కనుక సంధ్యావందనం లేదు, జపం లేదు, అనుష్ఠానం లేదు, యజ్ఞం లేదు, యాగం లేదు, అన్ని బంద్ అయినాయి రాక్షసుల యొక్క స్థితిని బట్టి. అప్పుడు అమ్మ బాగా ఆలోచించింది. ఎవరు? అమ్మల గన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపు కొమ్మ, దయాంబురాశి గదమ్మ, భూ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి దుర్గామాతగా వెలిసి ఆమె శరీరం నుండి ఒక శక్తిని పుట్టించింది. అప్పుడే.
ఓం నిత్యయవ్వనాయ నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం నిర్భేదాయ నమః.
ఓం జగన్మాతృకాయై నమః. ఓం ఆర్యవైశ్యపూజితాయై నమః. ఓం కుసుమాంబాయై నమః. ఓం జగన్మాతృకాయై నమః. ఓం రమాయై నమః. ఓం చండికాయై నమః. ఓం దుర్గాయై నమః. ఓం శాశ్వతాయై నమః. ఓం మహావీరాయై నమః. నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం త్రిగుణాత్మికాయై నమః. ఓం త్రికాళజ్ఞాన సంపన్నాయై నమః. ఓం వేదనిలయాయై నమః. ఓం అజ్ఞానాయై నమః. ఓం ప్రకృతిస్వరూపిణ్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం మహాకాళికాయై నమః. జగదంబ విశ్వపాలిని మాతా కీ, బోలా శంకర భగవానికి, పవనసుత హనుమానికి.
నువ్వు తక్కువని కదా రే. నేను సెక్రటరీ కాదు, క్యాషియర్ని.